ఓం శ్రీ మాత్రే నమః. మనము ఈరోజు నుండి శ్రీ లలితా సహస్రనామం స్తోత్ర మహిమ గురించి చెప్పుకుందాము. వీలైనంత వరకు ఎన్ని రోజుకు 20 మంత్రాలైనా చెప్పుకుందాము. అయితే ఇవి మనకు ఇట్లా కూర్పులాగా ఒక దగ్గర లెక్క చేసి మనకు చూసుకున్నప్పుడు దాదాపుగా 182 లాస్ట్ దాంతో 183 అనిపిస్తుంది. ఆ మంత్రాలు చదువుకుందాం, వాటికి అర్థం కూడా చెప్పుకుందాము. అయితే ఈ లలితా సహస్రనామాన్ని శ్రీ హయగ్రీవ మహర్షి మన అగస్త్య మహామునికి బోధించాడు. ఒకప్పుడు మన హయగ్రీవ ఋషి అంటాడు మన అగస్త్య మునితోటి, ఓ కుంభ సంభవుడైన అగస్త్య, పూర్వం ఒకప్పుడు శ్రీ లలితాదేవి భక్తుల మేలు కోరినదై వశిని మొదలైన వాగ్దేవతలను పిలిపించి ఈ విధంగా ఆన తెచ్చింది. ఓ వశిని మొదలైన వాగ్దేవతలారా, నేను చెప్పే మాటలు వినండి. మీకు నా అనుగ్రహం చేత అన్ని విధాలైన వాక్ చాతుర్యము లభించినది. నా భక్తులకు వాక్ సౌభాగ్యం వసంగటానికి మిమ్మల్ని నియమిస్తున్నాను. మీరు నా చక్ర రహస్యాన్ని ఎరిగినవారు, నా నామాన్ని పఠించడంలో ఆసక్తి ఉన్నవారు. కాబట్టి నా స్తోత్రాన్ని చేసే విధానం మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. అంటే నా స్తోత్రాన్ని ఏ విధంగా జపించాలో నిమిత్తం మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. రహస్య అర్థాలతో కూడిన సహస్రనామ స్తోత్రాన్ని మీరు రచించండి. ఆ స్తోత్ర పఠనం చేత భక్తులకు తక్షణమే నా అనుగ్రహం కలుగుతుంది అని అంటాడు. అప్పుడు మళ్ళా హయగ్రీవ మహర్షి ఇలా అంటాడు, శ్రీ లలితాదేవి చేత ఈ విధంగా వశిన్యాది దేవతలు ఆజ్ఞాపింపబడిన వారై దేవీ రహస్య నామాలతో ఘనమైన స్తోత్రాన్ని రచించారు. ఆ స్తోత్రం రహస్యమైన సహస్రనామమని సుప్రసిద్ధి పొందినది. ఆ తరువాత ఒకానొక సమయంలో అంబికాదేవి సింహాసనంలో ఆసీనురాలై ఇలా ఉంది. ఇది ఎవరు చెప్తుర్రు? హయగ్రీవ ఋషి అంటున్నాడు. ఎవరితోటి? అగస్త్య మహామునితోడు. ఓ అగస్త్యముని, తన శ్రీదేవి అంటే తన యొక్క సేవా నిమిత్తం వచ్చిన దేవతలందరికీ దర్శనమివ్వడానికి ఆ లలితాదేవి అనుమతిచ్చింది. ఆ వచ్చిన వారెవరంటే కోట్ల కొలది సరస్వతులు, బ్రహ్మలు, కోట్ల సంఖ్యలో లక్ష్మీనారాయణులు, కోట్ల సంఖ్యలో గౌరీ సమేతులైన రుద్రులు ఆమె సేవార్థం వచ్చారు. మంత్రినీదేవి అయిన శ్యామలాదేవి, దండనాయకురాలైన వారాహిదేవి, వివిధ ఆకారములు కలిగిన శక్తి దేవతలు లలితాదేవి దర్శనార్థం వచ్చారు. వారి సంఖ్య ఇంత అని తెలియరాదు. దేవతా సమూహము బ్రహ్మాదులు, సిద్ధ సమూహము సనకాదులు, మానవ సమూహము వ్యాసాదులు, ఇలా ఎందరో వచ్చి ఉండగా ఆ నిండు కొలువలో శ్రీ లలితాదేవి అందరికీ దర్శనము అనుగ్రహించినది.
వచ్చిన వారందరినీ దేవి చూసింది. వారంతా తమ తమ స్థానాలలో కూర్చున్న తర్వాత శ్రీదేవి కటాక్ష వీక్షణ సంజ్ఞ చేత ఆజ్ఞాపింపబడ్డ వారై వాగ్దేవతలైన వశినీ మొదలైన వారు తమ ఆసనాల నుండి లేచి నిలబడి నమస్కరిస్తూ తాము రచించిన సహస్రనామాలతో లలిత అంబికను స్తుతించారు. ఆ స్తోత్రాన్ని విని లలితాదేవి ఎంతో సంతోషించినది. ఆ సభలో సమావేశమైన వారంతా ఆశ్చర్యచకితులైనారు, అంటే ఆశ్చర్యంతో విస్తుపోయారు. అప్పుడు శ్రీదేవి అంటుంది, ఏమంటుంది? వాగ్దేవతలు నా ఆజ్ఞ చేతనే ఈ దివ్య నామాల చేత అంకితమైనది, నాకు ఎంతో ప్రీతిని కలిగించేది అయిన ఈ అత్యుత్తమైన స్తోత్రాన్ని రచించారు. నా ప్రీతి కోసం మీరు దానిని సదా వినండి. నా భక్తులలో నా సహస్రనామాలను వ్యాప్తి చేయండి. ఈ నా పేరున్న సహస్రనామాలను నా భక్తుడు ఎవరైతే ఒక్క మారైనా పఠిస్తారో అతడు నాకు ప్రీతిపాత్రుడు, అతని కోరిన కోరికలన్నీ ఈడేస్తాను అని చెప్తుంది. ఇప్పుడు మనము మనకు ప్రతి క్షణము శక్తినిచ్చే ఈ లలిత నామాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ మనం ముందుకు పోదాము. ముందుగా ధ్యాన మంత్రాన్ని చూద్దాము. ఓం సింధూర అరుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అలిపూర్ణరత్నశజకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. సింధూరం మాదిరిగా ఎర్రనైన శరీరంతో, మూడు కన్నులతో తారానాయకుడైన చంద్రుణ్ణి మాణిక్య కిరీటం నందు ధరించి చిరునగవుతో కూడిన ముఖంతో, ఉన్నతమైన వక్షస్థలంతో, చేతులలో మద్యంతో నిండిన రత్న భాండాన్ని, ఎర్రని కలువలను ధరించి సౌమ్యమైన రూపంతో రత్న ఘటమందున్న ఎర్రని పాదాలతో ప్రకాశించు పరాదేవిని ధ్యానించాలి. అంటే నేను ధ్యానిస్తున్నానని మనం అనుకోవాలి. తరువాత అరుణాం కరుణాతర అంగితాక్షీం దుత పాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమానిధిభి ఆవృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ. ఆపాద మస్తకము ఎరుపు రంగులో ప్రకాశిస్తూ సదా కనుల నుండి ప్రవహిస్తున్న కరుణతో పాశ అంకుశ పుష్ప బాణ చాపాలను ధరించి అనిమాది అష్టసిద్ధులు పరివేష్టించి ఉన్న భవానీదేవిని నేనే అని భావిస్తున్నాను. ఇట్లా దేవికి భక్తునకు భేదం లేదనే ఉపాసనను అహం ఉగ్రహో ఉపాసన అంటారు.
తర్వాత ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలిత లసేద్దమ పద్మాం వరాంగీం సర్వ అలంకారయుక్తాం సతతం అభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. పద్మమును ఆసనమును కలిగి వికసించిన ముఖంతో, పద్మపు రేకులు మాదిరిగా విశాలమైన కన్నులతో, బంగారు ఛాయతో, పచ్చని పట్టుబట్టలు ధరించి, బంగారు రంగు పద్మాన్ని చేతిలో ధరించి, శ్రేష్టమైన అవయవాలతో అలంకారాలతో బాసిల్లుతూ అభయాన్ని ప్రసాదిస్తూ భక్తుల విషయంలో నమ్రభావంతో ఉండు శ్రీ విద్యా స్వరూపిణి శాంతమూర్తిని సకల దేవతలచే కొలవబడుతూ సర్వ సంపదను ప్రదానం చే దేవిని ధ్యానిస్తున్నాను. తర్వాత సకుంకుమ విలేపన విలేప నా విలేప సకుంకుమ విలేపనామలిక చుంబి కస్తూరికాం సమంద అసితేక్షణాం సచర చాప పాశాంకుశాం అశేషజన మోహిని మరుణమాల్యభూషాంబరాం జపా కుసుమ భాసురాం జప విధౌ స్మరేద్ అంబికాం. పాదం నుండి తల వరకు కుంకుమ పూతతో కనుబొమల మధ్య కస్తూరిని తిలకంగా ధరించి చిరునవ్వు చిందిస్తూ చేతులలో బాణము ధనస్సు పాశ అంకుశాలను ధరించి సమస్త జనులను మోయింపజేస్తూ ఎర్రని మాలికలతో అలంకారాలతో శ్రేష్టమైన వస్త్రాలతో ఎర్రని పుష్పం మాదిరిగా ప్రకాశిస్తున్నట్టు అంబికను ధ్యానించాలి. ఈ విధంగా మొదట మనము అమ్మవారిని ధ్యాన మంత్రాలతో పూజించాలి. తర్వాత మనము మంత్రాలను పఠించాలి. ఓకేనా?